అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి సబ్ కలెక్టరేట్ దస్త్రాల దగ్ధం కేసులో పురోగతి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి అరెస్టు, తిరుపతికి తరలింపు. చారిత్రాత్మక బీటీ కళాశాలకు పూర్వ వైభవం తీసుకురావాలి. కళాశాల అభివృద్ధికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవ చూపాలి. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప డిమాండ్. కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాద దాడిలో మరణించిన వారికి మదనపల్లిలో ఘనంగా నివాళులర్పించిన ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, పహల్గామ్ ఉగ్ర దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని హిందూ చైతన్య ఐక్యవేదిక సంఘాల నాయకులు మదనపల్లిలో గురువారం రాత్రి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీ స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ నుంచి బెంగళూరు బస్టాండ్ సర్కిల్ వరకు నిర్వహించి మానవహారంగా ఏర్పడి మరణించిన వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ పాకిస్తాన్పై ఉగ్రముఖులపై వెంటనే యుద్ధం ప్రకటించాలని కోరారు. అనంతరం రెండు నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులర్పించారు. దేశ సైన్యంకు భారతదేశంలోని నూట నలభై కోట్ల భారతీయులు అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో బండి ఆనంద్, బండి బాలాజీ, కంచర్ల శ్రీనివాస్ నాయుడు, ఎల్ఐసి నారదరెడ్డి, దారం అనిత, ప్రసాద్, రవికుమార్, పూల నాగరాజు, జర్మనీ రాజు, నాగభూషణం నాయుడు, నాగేంద్ర, జేకే వర్మ తదితరులు పాల్గొన్నారు.
కాదా? అవును కదా? భారతీయులమైతే ఇలాంటి నా కొడుకులకే మనం బుద్ధి చెప్పాలి.
చెప్పాలి.
బుద్ధి చెప్పాలి అంటే మనందరం కలిసి ఉండాలా లేదా?
ఉండాలి.
సో ఈ రోజు మదనపల్లిలో మూడు లక్షల మంది పైచిలుకుంటే ఈడికొచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ రోజు కాశ్మీర్ లో కావచ్చు, రేపు మన పక్క రాష్ట్రం కావచ్చు, మన పక్క జిల్లా కావచ్చు, మన్నాడు మదనపల్లి అవుతుంది ఖచ్చితంగా. ఆ మదనపల్లి వరకు రాకూడదంటే ఈ రోజు నుండే మనము గళమెత్తాలి, అందరం ఒకటవ్వాలి. అవుదామా వద్దా? అవుదాం. భారత్ మాతాకి జై. మన భరత జాతిని, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడాలంటే మనందరం ఏకమవుదాం. ముష్కరణ అంట అంటు పెట్టదాం. ఎక్కడున్నా కూడా ఇన్ఫర్మేషన్ కనుక్కోండి, మన వాళ్ళకి సమాచారం ఇవ్వండి, మూకుమ్మడిగా వెళ్దాం.
రోజుల క్రితం ఏదైతే జరిగినటువంటి ఉగ్ర దాడి ఉందో ఆ దాడిని యావత్ ప్రపంచం ఖండిస్తోంది. దేవతలు నిల నిలయాడినటువంటి స్థలం, భరతమాతకు ఒక బంగారు కిరీటంలా ఉండేటటువంటి స్థలము జమ్మూ కాశ్మీర్. గతంలో దేవతలు అక్కడ జన్మించడమే కాదు, నడవాడి నడియాడినటువంటి స్థలము పుణ్యభూమి, దేవభూమి జమ్మూ కాశ్మీర్. పూర్వం అనేక మంది ఒక పవిత్ర స్థలంగా భావించడమే కాకుండా అక్కడ టూరిజంగా కూడా వెళ్ళేవాళ్ళు. కానీ అక్కడ ముస్లింలు రాను రాను పెరిగిన తర్వాత, అక్కడ పాకిస్తాన్ కుక్కలు ఏజెంట్లు పెరిగిన తర్వాత ఆ స్థలాన్ని ఏ విధంగా చేశారో మనందరికీ తెలుసు. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో జమ్మూ కాశ్మీర్ ఒక భాగము, జమ్మూ కాశ్మీర్ సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేశారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసిన తర్వాత ఈ రోజు ప్రపంచం మొత్తం జమ్మూ కాశ్మీర్ వైపు చూస్తోంది. ఓ జమ్మూ కాశ్మీర్ అంటే ఇంత అందమైన ప్రదేశమా అనేసి చూస్తున్నటువంటి సందర్భంలో ఈ ముష్కర మూకలు దాన్ని ఏదైతే అభివృద్ధి జరుగుతున్నటువంటి ఆ యొక్క అభివృద్ధిని చూడలేక ఓర్వలేక ఈ రోజు ఆ యొక్క పన్నాగం చేసి హిందువుల పైన దాడి చేశారు. అదే.
కోసం మంటలు పెట్టు ఎక్కడ లేని తగును చూపి తగులేస్తారే, ఆ జనాల తల ఏడిపిస్తారే, మొత్తం దేశం తగలాడుతోందని నిజం తెలుసుకోలే, కలిసి భుజం కలిపినారే. అలాంటి జనాల కోసం ఎవరు ఎందుకు పోరాడాలి? వారు ఏమి సాధించాలి? జవాబు చెప్పే బాధ్యత మనకని ఓ జనాల భారతమా, ఓ అనాథ భారతమా, చూస్తూ ఇంకా బెదిరిస్తావా? ఓ శాల భారతమా, ఓ శాల భారతమా, జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
పాకిస్తాన్ కు సింధు నది నీటి ప్రవాహాన్ని భారత్ నిలిపివేసింది. ఈ నేపథ్యంలో తర్బేలా డ్యాం నాలుగు గేట్లను డ్యాం అధికారులు మూసివేశారు. దీనికి సంబంధించిన వీడియోను కూడా అధికారులు ఎక్స్ ద్వారా విడుదల చేశారు. అయితే కాశ్మీర్లో ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది టూరిస్టులను దారుణంగా చంపిన సంగతి తెలిసిందే. దీంతో కేంద్ర ప్రభుత్వం సింధు నది జలాల ఒప్పందాన్ని నిలుపుదల చేసింది.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో గత ఏడాది జులై ఇరవై రెండున జరిగిన ఫైల్స్ దగ్ధం కేసుకు సంబంధించి పోలీసులు పురోగతిని సాధించారు.
విచారణ వేగవంతం చేసిన సిఐడి పోలీసు అధికారులు గురువారం సాయంత్రం రొంపిచెర్ల సమీపంలోని వ్యవసాయ క్షేత్రం వద్ద ఉన్న మాధవరెడ్డిని పోలీసులు హక్కులు తీసుకుని రాయచోటికి తరలించినట్లు తెలుస్తోంది. సర్క్యులేటరేట్లో ఫైల్స్ దగ్ధం కేసుకు సంబంధించి ఇప్పటి వరకు తొమ్మిది మందిపై కేసు నమోదు చేశారు. సర్క్యులేటరేట్లో సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజను ఇప్పటికే అరెస్టు చేసిన సిఐడి పోలీసులు మాజీ మంత్రి పెద్దిరెడ్డి పిఏ తుకారం పరారీలో ఉండడంతో కేసు విచారణ ఆలస్యమవుతోంది. ఇదే కేసుకు సంబంధించి మరింత లోతుగా దర్యాప్తు చేపట్టనున్నట్లు విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.
నాలుగు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పెహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి ఆత్మశాంతి చేకూరాలని కోరుతూ చిత్తూరు బస్టాండ్ కూడలిలో అఖిలపక్ష నేతలు రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి మాట్లాడుతూ హిందూ ధర్మానికి ఆపద రాబోతుందని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చెప్పారని, సనాతన ధర్మాన్ని పాటించాలని మొట్టమొదటిగా సూచించింది పవన్ కళ్యాణ్ అని గుర్తు చేశారు. ఈ కష్ట సమయంలో రాజకీయ పార్టీలు, కులాలు, మతాలు పక్కన పెట్టి భారతీయులందరూ కూడా నరేంద్ర మోడీకి, సైనిక సోదరులకు సంఘీభావం తెలిపి మీ వెనుక మేము ఉంటామని, అవసరమైతే యుద్ధం ప్రకటించి ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ దేశం లేకుండా చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బండి ఆనంద్, భగవాన్, మధుబాబు, సురేష్, బండి బాలాజీ, రమణారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో మిత్రులు చెప్పినట్లు హిందూ ధర్మానికి ఒక చెడ్డకాలం దాపురించింది. అందుకనే ఒక రకంగా చెప్పాలంటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ వర్తమాన రాజకీయ నాయకుల్లో పబ్లిక్గా, ఓపెన్గా సనాతన ధర్మాన్ని రక్షించేదానికి, సనాతన ధర్మానికి బోర్డు కావాలని కూడా ఫస్ట్ డిమాండ్ చేసింది ఆయనే. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ముష్కరులు వాళ్ళకైతే నీతి, జాతి అసలు వాళ్ళ మనుషులు కూడా కాదు. ఆ కాశ్మీర్లో జరిగిన దుర్ఘటనలు తలుచుకుంటా అంటే కడుపు తరుక్కుపోతాం. కాబట్టి మోదీజీ, ఆప్ సంఘర్ష్ కరో, మే పూరా ఆప్కా సాత్ హై. ఈ కష్ట సమయంలో మనము రాజకీయ పార్టీలు, కులాలు, మతాలు, ప్రాంతాలు అన్నీ పక్కన పెట్టి నూట ముప్పై కోట్ల మంది భారతీయులందరూ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర మంత్రివర్గానికి, మన సైనిక సోదరులకి సంఘీభావం చెప్పి, మీరు ఏ చర్య తీసుకున్నా, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా యావత్ భారత జాతీయులంతా, భారతీయులంతా కూడా మీ వెనకే ఉన్నామని చెప్పనేసి.
కాశ్మీర్ పర్యాటక కేంద్రం పహల్గాం పర్యాటకులపై జరిగిన ఉగ్రవాది దాడిని ఖండిస్తూ ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకుల కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ కొవ్వొత్తులతో హెల్పింగ్ మైండ్స్ కార్యాలయంలో నివాళులు అర్పించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు Abubakar Siddique, voluntary blood bank అధికారి బాలచంద్ర నాయుడు, సంస్థ సభ్యులు దినకర్, చైతు, కిరణ్, రష్మిక, సాంబా, చరణ్, నవీన్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ పర్యాటక కేంద్రమైనటువంటి పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాది దాడిని హెల్పింగ్ మైండ్స్ ఖండిస్తూ, ఈ ఉగ్రవాద దాడిలో అమరులైనటువంటి, ప్రాణాలు విడిచినటువంటి పర్యాటకులకు, వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఉగ్రవాద దాడిలో క్షతగాత్రులైనటువంటి, అంటే గాయాలైనటువంటి వారు త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ, దేశంలో అలజడులు సృష్టించడానికి పాకిస్తాన్ చేసినటువంటి ఈ ఉగ్రవాద చర్య మన దేశం కూడా తిరిగి చర్యలు చేపట్టాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటికే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు జలాల్ని ఆపివేసే చర్యతో పాటు అక్కడక్కడ ఉన్నటువంటి
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాయలసీమ జిల్లాలో వంద సంవత్సరాల చరిత్ర కలిగిన మదనపల్లి బీటీ కళాశాలకు పూర్వ వైభవం తీసుకురావాలని, కళాశాల అభివృద్ధికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రత్యేక చొరవ చూపాలని సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కృష్ణ డిమాండ్ చేశారు.
శుక్రవారం కళాశాలకు సంబంధించిన భవనాలను ఆయన పరిశీలించారు. ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన బీటీ కళాశాల ప్రస్తుతం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందన్నారు. ఈ కళాశాలలో సాయంత్రం గీతంగా పాడుకునే గీతాన్ని వినాలని రవీంద్రనాథ్ ఠాగూర్ను కోరగా ఆయన విని వాటిని మరో విధంగా ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా ప్రతిధ్వనిస్తున్న జనగణ మన గీతాన్ని బెంగాల్ నుండి ఆంగ్లంలోకి అనువాదం మదనపల్లిలో జరగడం రాయలసీమ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ విషయమన్నారు. అలాంటి రవీంద్రుడి నడియాడిన ప్రాంతాన్ని, రవీంద్రనాథ్ కాలేజీని, రవీంద్రనాథ్ ఠాగూర్ని భావి తరాలు గుర్తించుకోవాలని, మదనపల్లి చారిత్రక నేపథ్యం దేశానికి అందించాలని అప్పటి ప్రభుత్వం కోట్ల రూపాయలు వేసి రవీంద్రనాథ్ ఠాగూర్ మ్యూజియం ఏర్పాటుకు నిధులు కేటాయించి టెండర్ పిలిచి పనులు ప్రారంభించి గోడలు మోల్డింగ్ వరకు పనులు చేసి కాంట్రాక్టర్లు నిధులు కాజేసి పనులు అర్ధాంతరంగా నిలిపివేయడం జరిగింది. నాటి నుండి నేటి వరకు పవిత్రమైన ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ కాలేజ్ మ్యూజియం ప్రాంతం ఆకతాయిలకు పెడదేవ పెట్టే యువకులకు చీకటి కార్యకలాపాలకు నిలయంగా తయారయ్యాయన్నారు. గత పది సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల నివాసముంటున్న వారు వీటిని మరుగుదొడ్లుగా వినియోగించుకుంటున్నారన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సహకారంతో శాసనసభ్యులుగా ఉన్న షాజహాన్ బాషా హయాంలో ఈ భవనాలకు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి తీసుకువచ్చి భవనాలు నిర్మించాలని, అది నిరుపయోగంగా మారాయని వాటిని ఉపయోగంలోకి తీసుకురావాలని, అర్ధాంతరంగా నిలిచిపోయిన రవీంద్రనాథ్ ఠాగూర్ మ్యూజియంను పూర్తి చేసి నేటి యువతకు ప్రజలకు ఉపయోగకరంగా ఉండే విధంగా వాటిని ఉపయోగంలోకి తీసుకురావాలన్నారు. అదేవిధంగా కళాశాలను యూనివర్సిటీగా చేసేందుకు ఎమ్మెల్యే చొరవ చూపాలని, తద్వారా ఈ ప్రాంతం విద్యార్థులకు మంచి చేయాలని కోరారు.
రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క మ్యూజియంను ప్రారంభించారు. అది అరాకొర మిగిలిపోయింది. వాటిని వెంటనే మరమ్మతులు చేపట్టి ఉపయోగంలోకి తీసుకురావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వాలు మారిన ఈ మ్యూజియం మాత్రం, రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ మ్యూజియం మాత్రం వీటికి మోక్షం కలగలేదు. ఇప్పుడైనా స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు చొరవ తీసుకొని వీటిని ప్రయోగంలోకి తీసుకురావాలని, భావి తరాలకు రవీంద్రనాథ్ నడియాడినటువంటి నేల, ఆయన జ్ఞాపకాలు, ఆయన చేసినటువంటి సేవ, ఈ దేశానికి అందించినటువంటి జనగణ గీతం ఆలాపన, వీటన్నిటినీ మరి విద్యార్థులకు కానీ భావితరాలకు కానీ వీటిని చూసుకోవడానికి ఎగ్జిబిషన్ కానీ లేకపోతే ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. వీటిని వెంటనే మరమ్మతులు చేపట్టి ఉపయోగం లేక తీసుకురావాలని, ఈ చీకటి కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క మ్యూజియంను మరమ్మతులు చేపట్టి వెంటనే ప్రయోజనం లేక తీసుకురావాలి. తీసుకురాకపోతే అధికారులు కానీ పాలకులు కానీ ఇరవై రోజులు వ్యవధిస్తున్నాం. వీటి లోపల పనులు ప్రారంభించి ఈ చీకటి కార్యకలాపాలకు అడ్డుకట్టు వేయకపోతే ఇక్కడే ధర్నా కార్యక్రమం చేస్తాం. ప్రజలు, ప్రజా సంఘాలు, మిగతా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని దీనిపైన ఆందోళన.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Krishna Kishore, R V assistant director దివ్యాంగుల విభాగము, అన్నమయ్య జిల్లా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రుల నిర్లక్ష్యము, దుర్మార్గుల స్వార్థము కారణం ఏదైతేనేం యువతను మత్తు మేఘాలు కమ్మేసుకుంటున్నాయి అని, చాటుమాటు అంగలు దాటుకుని పాఠశాలలు, కళాశాలల ప్రాంగణాలకు మాదక ద్రవ్యాలు విస్తరిస్తున్నాయని అన్నారు. దీంతో ఎక్కడి నుంచి ఏ మాదక ద్రవ్యం తమ పిల్లలపై విరుచుకు పడుతుందోనని తల్లిదండ్రుల గుండెలు బిక్కుబిక్కుమంటున్నాయి అని, తెలుసో తెలియకో ఒకసారి మాదక ద్రవ్యాలు రుచి మరిగితే అవి వ్యసనంలా మెదళ్లకు అంటుకుపోతే పిల్లల భవిష్యత్ అంధకారంలో పడిపోతుందని ఆవేదనతో వెల్లడించారు. మానసిక వికాసమే కాదు, శారీరక ఆరోగ్యం కుంటుపడుతుందని, ఆలోచన రీతులు, ఉచితానుచిత విచక్షణ, ప్రవర్తన తీరు తెన్నులను సమూలంగా మార్చేసే మాదక ద్రవ్యాలు పిల్లల్నే కాదు మొత్తం సమాజాన్ని అతలాకుతలం చేస్తాయని ఆయన అన్నారు.
ఇప్పటికైనా మేల్కోకపోతే మన బంగారు భవిష్యత్తులు మన కళ్ల ముందే గమ్మత్తుగా మత్తులో చిత్తవడం ఖాయమని విద్యార్థులు దీనిని గ్రహించాలని ఆయన అన్నారు. ఒక్కసారి మత్తుకు అలవాటు పడితే అది మరణంతో సమానమని, విద్యార్థులకు ఎంతో అందమైన జీవితం ఉందని, దాన్ని ఆస్వాదించేందుకు తప్పటడుగు వేయొద్దని ఆయన సూచించారు. మాదక ద్రవ్యాలను అరికట్టడం అందరి చేతిలో ఉందని, ఒక స్ఫూర్తిగా దీనిని ముందుకు తీసుకువెళ్లాలని ఆయన అన్నారు. ఒక్కసారి అలవాటు పడితే మత్తు ముంచేస్తుంది అని, దీని బారిన పడి ఎంతో మంది తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం, ఉద్యోగ సమస్య వంటివి యువత మత్తుకు అలవాటు పడేందుకు ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు అని, చిన్న వయసులోనే పిల్లలు మత్తుకు అలవాటు పడుతున్నారని ఆయన అన్నారు. సరదాగా సిగరెట్లు, మద్యంతో మొదలవుతూ డ్రగ్స్ తీసుకోవడం వరకు ఇది దారి తీస్తుందని, డ్రగ్స్ మనకు మనం మన జీవితాల్లోకి ఆహ్వానించుకునే మహమ్మారి అని అన్నారు. కళాశాలలు, విద్యా సంస్థల్లో డ్రగ్స్ నిరోధక కమిటీలను ఏర్పాటు చేసినట్లు విద్యార్థుల్లో చైతన్యం తెచ్చి మాదక ద్రవ్యాలను అరికట్టడానికి యువత సహకరించాలని ఆయన అన్నారు. కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ పరిధిలో సామాజిక భద్రత కింద మాదక ద్రవ్యాల దుర్వినియోగం నివారణ అనే భావన ఉంది. దాని క్రింద ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి National Action Plan for Drug Demand అను ఒక కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. అందులో బాగా ప్రతి జిల్లాకు ఒక జిల్లా డి అడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో vice principal Kamal Basha, N S S coordinator Rajesh తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.